అందరికి నమస్కారం. నా పేరు నివాస్, మాది వెంకటగిరి నియోజకవర్గం, రాపూర్ మండలం. ఇప్పుడే పేపర్ చూశానండి. కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్ వీడియో కూడా చూశాను. చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. ఎంత దారుణంగా ఉందంటే మన మధ్య ఇంకా మానవ మృగాలు బతుకున్నారు. ఈ మానవ మృగాలు అంతరించిపోవాలంటే దయచేసి కొద్దిగా ప్రభుత్వాలు ఆడబిడ్డలకి న్యాయం జరిగేటట్టు చూడండి. ఇప్పటికీ ఎంతోమందిని కోల్పోయాం. ఆడబిడ్డల కుటుంబాలకు కూడా మనం భరోసా కల్పించలేకపోతున్నాం. వెంటనే ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి పబ్లిక్గా కఠినంగా శిక్షించాలండి. ఎంత దారుణానికి ఒడిగడుతున్నారు. మనం కూడా మన మధ్య మానవ మృగాలు తిరుగుతున్నారు. కొంచెం ఎంత దూరం పెడితే అంత మంచిది ఆ మానవ మృగాల మధ్య. మనం కూడా కొద్దిగా ఆలోచించండి. ఆ వీడియో, ఆ న్యూస్ చూసిన తర్వాత వీడు మనిషా పశువా అన్నట్టుగా బిహేవ్ చేశాడండి. అంత దారుణంగా. ఈ అబ్బాయి అతను ఒక్కడే అని చెప్పి అంటున్నారు. ఇంకా చాలామంది ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారంట. వాళ్ళని కూడా పట్టుకొని అతి ఏ విధంగా అయితే చేశారో ఆ విధంగా పబ్లిక్గా అతనికి పనిష్మెంట్ ఇచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఎంత దారుణం అండి సంఘటన. కొద్దిగా పేరెంట్స్ కూడా కొంచెం ఆలోచించాలి. ఎంతో ఎంతో డబ్బులు ఖర్చు పెడుతున్నాం పిల్లలకి, మనం చదివించడానికి వాళ్ళకి ఎంతో కష్టపడి చదివిస్తున్నాం. మీరు స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ కొంచెం ప్రిన్సిపాల్ని కొద్దిగా మీరు ప్రతి పేరెంటు మన పిల్లలకి ఖచ్చితంగా తనకు తను రక్షించడం కోసం, ఆత్మరక్షణ కోసం ఒక విద్యను నేర్చుకోవాలని చెప్పని అడగండి. ఒక విద్యను నేర్చుకోవాలి. రక్షించుకోవడానికి విద్య ఖచ్చితంగా ఉండాలండి. ఉంటే కానీ పోరాడి బయటకు కనీసం వస్తుంది. ఖచ్చితంగా ఆడబిడ్డ అంటే ఆదిశక్తితో సమానం. మీరు కొంచెం మన వంతుగా ఏం చేయాలంటే ప్రతి ప్రిన్సిపాల్కి మీరు మాట్లాడి, ప్రతి కుటుంబం వెళ్ళి ఆ ప్రిన్సిపాల్తో మాట్లాడి ఆడబిడ్డకి ఆత్మరక్షణ కోసం కొంచెం ధైర్యం ఇచ్చే క్లాసెస్ ఉన్నాయి, కరాటీ, మార్షల్ ఆర్ట్స్ అవన్నీ ఉన్నాయి, కొంచెం చెప్పండి. ఆ ప్రిన్సిపాల్కి వింటారు ఖచ్చితంగా. ఇది ఒకటే చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి సంఘటనలు మరి మరోసారి జరగకూడదని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. Thank you so much. జై జనసేన, జై హింద్.